హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. ముందుగా మీ అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి. నేను రోజు మీకు చక్కెర పొంగల్ రెసిపీని షేర్ చేస్తాను. ముందుగా నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను. అందులోకి ఒక పావు కప్పు దాకా పెసరపప్పు తీసుకున్నానండి. చక్కెర పొంగల్లోకి పెసరపప్పు కంపల్సరీ, బాగుంటుంది టేస్ట్. అందులోకి ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. ఈ రెండింటి కాంబినేషన్తో చక్కెర పొంగల్ చేస్తే చాలా బాగుంటుంది. మొత్తం కలిపి వన్ అండ్ హాఫ్ కప్ అయిందండి రైస్ పప్పు మొత్తం కలిపి. అందుకని ఇక్కడ త్రీ కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత కుక్కర్లో పెట్టి నేను ఒక ఆరు విజిల్స్ వేయించేస్తున్నానండి. ఇక్కడ కుక్కర్ కూడా చల్లారిపోయింది, మూత తీసేద్దాము. ఇప్పుడు అన్నం ఉడికిపోయిందండి. అందులో నేను ఒక కప్పు పాలు పోస్తున్నాను. అందులోనే ఒక ముప్పావు కప్పు దాకా చక్కెర వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలిసేలాగా. బాగా కలిపి మూత పెట్టేసుకుందాము. సిమ్లోనే పెట్టి బాగా ఉడికించుకోవాలి. చూసారా, చక్కెర కరుగుతూ ఉంది. ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పొడి కూడా వేస్తున్నాను. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. రేపు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి అండి, సప్తమి కూడా ఉంది. రేపు మూల నక్షత్రం అంటే అమ్మవారి జన్మదినం, సరస్వతీదేవి అలంకరణ ఉంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసేసుకుందాము. ముందుగా ఒక స్పూన్ ఆవు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెయ్యి కొంచెం కరగాలి. కరిగిన తర్వాత కాజు వేసి ఫ్రై చేసేసుకుందాము. కాజు కొంచెం గోల్డెన్ కలర్ రావాలి, అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుందాము. కిస్మిస్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు మీ శరన్నవరాత్రుల్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో నాకు కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేనే తెలుసుకుంటాను. కాజు కిస్మిస్ బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని మనం ఇప్పుడు చక్కెర పొంగల్లోకి యాడ్ చేసేసుకుందాము. పొంగలి కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. అలా కొంచెం పొంగల్ని తీసి డ్రై ఫ్రూట్స్ వేయించిన గిన్నెలో వేసి కలుపుకుందాము. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, నెయ్యి బాగా పడుతుంది అప్పుడు. ఆ ఆవు నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ ఆ చక్కెర పొంగల్లో కలిస్తే చాలా బాగుంటుంది.
అంతే, సింపుల్ అండ్ టేస్టీగా చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. ఆ చదువుల తల్లికి నేను చక్కెర పొంగల్ని నివేదన చేసేస్తున్నాను. Thanks you so much for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.